అందరికీ నమస్కారం అండి. మాది గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. గాయత్రి హ్యాండ్లూమ్ సిటీ మార్కెట్లో ఉంటుందండి. City market Guntur madam. మా షాప్ నెంబర్ వచ్చి 99 అండి.
ఓకే
ఈరోజు మనం కాటన్ శారీస్లో మలై కాటన్, ఎంపీ కాటన్ చేస్తున్నాం మేడం గారు.
ఓకే
వీడియో మలై కాటన్లో వచ్చేసరికి మోడల్స్ రెండు మోడల్స్ ఉన్నాయండి. రెండు మోడల్స్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు మోడల్స్, కలర్స్.
ఓకే.
అలానే నెక్స్ట్ టైం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసరికల్లా మనం షాపు వచ్చి కన్ఫ్యూజ్గానే ఉందండి జనాలకి అందరికీ.
ఆహా, ఓకే.
మళ్ళీ ఇంకోసారి చెప్తాను అడ్రస్, మరొకసారి చెప్తాను మేడం.
అడ్రస్ మరొకసారి అండి.
మా షాప్ పేరు వచ్చి గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. గాయత్రి హ్యాండ్లూమ్స్ గుంటూరు అండి. మా షాప్ వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉంటుందండి.
ఓకే.
సిటీ మార్కెట్ వచ్చేసి వాసి మార్కెట్ పక్కనండి కాంప్లెక్స్. ఒక complex 99 shop number madam.
99 shop number.
Shop number అండి.
Okay.
Okay madam. ఇప్పుడు ఈరోజు వచ్చేసి
So ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియో అయితే షేర్ చేసామండి. పట్టు saris, handloom saris, complete handloom collection అనేది వీరి దగ్గర ఉంటుంది. అంటే లాస్ట్ టైం వీడియోస్ అందరూ కూడా తెలుసు, కంచి కాటన్ కానివ్వండి, వెంకటగిరి కానివ్వండి, ఆ pure Meena cotton saris, cut saris, ఇట్లా నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం షేర్ చేసాము. అండ్ కస్టమర్స్ తీసుకున్న కస్టమర్స్ కూడా రిపీటెడ్ కస్టమర్స్ అనేది ఎక్కువగా ఉంటారు. అండ్ షాప్ అడ్రస్ ఎవరికైనా మీకు ఇంకా కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్, సార్ నంబర్స్ మీరు కాల్ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తాను. ఇవాళ సమ్మర్ కలెక్షన్ వచ్చేసరికి ఫస్ట్ ఏంటి సార్ ఇది?
మలై కాటన్ అండి.
మలై కాటన్.
మలై కాటన్ అండి.
ఓకే
మలై కాటన్లోనే హ్యాండ్ ప్రింట్స్ మేడం.
ఓకే, హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్లు అనేది వస్తాయండి మనకు.
అవును మేడం గారు. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం.
ఓకే, ఆహా, విత్ బాతిక్ డిజైన్ అండి.
అవును మేడం.
డిజైన్ అయితే మాత్రం బాతిక్ డిజైన్ వస్తుంది.
శారీ వచ్చి పల్లో మేడం గారు.
ఓకే, ఆల్ ఓవర్ శారీ. ఇది మనకు పళ్ళు పాటు వస్తుందండి.
పల్లో పాటు ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉంటుంది మేడం. ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా పళ్ళు పాటు కూడా చూసాం కదా. బ్లౌజ్ ఎలా సార్? రన్నింగా విడిగా వస్తుంది.
రన్నింగ్ అది విడిగా ఉంటుంది మేడం. విడిగానే ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, సో బ్లౌజ్ అనేది మనకు విడిగా వస్తుంది. సార్ ఎలా మెజర్మెంట్ ఎలా అంటారు ఇది?
ఇది వచ్చేసరికల్లా 5.5 శారీ అండి.
ఓకే,
కొలత కరెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎలా కౌంట్ ఎలా సార్ ఇది?
1 మీటర్ బ్లౌజ్. కౌంట్ ఇది వచ్చేసరికల్లా 120 కౌంట్ అండి.
120 కౌంట్ వస్తుంది.
120 కౌంట్ విత్ మలై అండి.
ఓకే, నైస్ అండి. దట్ మనకు స్మూత్ గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా హ్యాండ్ డైడ్ మనకు ప్రింట్లు అనేది వస్తాయన్నమాట. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చేసి 575 madam.
575 rupees.
575 rupees madam.
Super అండి, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ వీటిలో కూడా number of colours and designs ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికల్లా గ్రీన్ మేడం.
పెసరా గ్రీన్ అండి విత్ ప్యారెట్ గ్రీన్, రెండు కలర్ కాంబినేషన్స్ కలిసి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే మాత్రం.
ఎస్.
అండ్ ఇది కూడా మనకు బాతిక్ డిజైన్ తోనే వస్తుందండి ఈ శారీ. నైస్.
నెక్స్ట్ వచ్చేసరికల్లా యాష్ కలర్ అండి.
ఓకే, ఇది మనకు grey colour with black colour combination లో విత్ బాతిక్ ప్రింట్స్ తో వచ్చిందండి ఈ శారీ అయితే మాత్రం. రెండు వైపులా మనకు బార్డర్ అనేది సపరేట్ గా అట్లా ఏం కాకుండా జస్ట్ ప్రింట్ తో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుందండి. సో కలర్ కాంబినేషన్ అయితే మెయిన్ చాలా బాగుందండి. Nice colour combinations. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది సపరేట్ గా వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కలర్.
సీ గ్రీన్ అండి.
ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది.
నెక్స్ట్ వచ్చి black madam.
Black colour, complete black అండి. కాటన్ లో మనకు బ్లాక్ చాలా రేర్ గా ఉంటుంది, బట్ ఇది కూడా చూసారు కదా, డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉందండి. నైస్.
నెక్స్ట్ వంకాయ అండి,
ఓకే, ఇది మనకు వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. Nice with batik design. ప్రతి సారీ కూడా బాతిక్ డిజైన్ అనేది వచ్చింది. అలవ సారీ ఇలా. నైస్, సూపర్.
బాతిక్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి షేడీలోనే.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ప్రతి శారీకి కూడా ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ అనేది వస్తుంది.
Next violet madam.
next ఇది Violet colour అండి. నైస్ విత్ బాతిక్ డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది sari. And next orange colour, batik design వస్తుంది ఈ శారీకి కూడా.
Next orange madam,
సో ఫీల్ అయితే మాత్రం మీకు చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫీల్ అనేది ఉంటుందండి. అండ్ అడ్రస్ గురించి ఎవరు కన్ఫ్యూజ్ కాకండి, మీరు సిటీ మార్కెట్లో ఉంటుంది, షాప్ నెంబర్ 99 వస్తుంది.
సపోటా కలర్ అండి.
ఇది మనకు సపోటా కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎలిఫెంట్ grey అండి.
Next elephant grey,
nice design. ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి మనకు. Next purple colour combination,
purple colour combination వస్తుంది.
nice అండి, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి.
next
రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఇది మనకు maroon and rust colour, two colour combinations వచ్చాయండి.
rust colour అండి, rust colour combination. ఇది వచ్చేసరికల్లా maroon with sapota madam.
Onion pink అనుకోవచ్చు మనం, ఆ షేడ్తో ఉందండి.
అవునండి, అవును మేడం,
నైస్ నైస్. సో ప్రతి శారీకి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇది black and red colour combination, nice with batik డిజైన్తో సూపర్.
అవును madam, అవును మేడం గారు.
సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి.
నెక్స్ట్ వచ్చేసి
ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. రీసేల్ పర్పస్ ఎవరైనా బల్క్గా కావాలంటే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ తీసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదేంటి సార్ మనకు?
ఇది కూడా మలై మేడం గారు, Malai cotton with ikat designs madam.
Malai cotton. Okay, Ikat design అండి, ఇక్కత్ ప్యాటర్న్తో.
Ikat design వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది మేడం.
శారీ మీకు ఓపెన్ చేస్తుంటేనే ఆ మూమెంట్ అర్థమవుతుంది ఎంత స్మూత్గా ఉంటుంది శారీ అనేది. నైస్ కలర్ కాంబినేషన్, కలర్ కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్. పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు అండి, పళ్ళు పాటు శారీ మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది madam,
Okay okay, all over sari ఈ విధంగా. బ్లౌజ్ ఎలా సార్?
ఎట్లా ఉంటుంది. బ్లౌజ్ విడిగా ఉంటుంది మేడం, చూపిస్తాను అది కూడా.
ఓకే, శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. అండ్ స్మూత్ ఫినిష్ అనమాట, ఫీల్ కూడా హెవీ క్వాలిటీ.
స్మూత్ ఫినిష్ అండి, క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వస్తుందండి ఇది మేడం.
Nice nice.
Blouse వచ్చేసరికి ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ మనకు సపరేట్గా వస్తుంది. కొలత మాత్రం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. 5.5 మీటర్ అనేది పక్కా శారీ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి ఒకటే కొలత మీద మనకు మగ్గాలు ఫిక్స్ చేసి ఉంటాయండి. సో ఒకసారి తక్కువ ఒకసారి ఎక్కువ అట్లా ఏం కాకుండా కంప్లీట్ మనకు 5.5 మీటర్ అనేది పక్కా ఉంటుంది. That cost sir, ఇది ఎట్లా డిజైన్?
ఇది వచ్చేసరికి 599 మేడం, 599.
599, 599 రూపీస్ ఉంటుంది.
అవును madam.
Nice nice. And next beautiful design అండి,
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చి maroon madam.
Maroon colour. Okay,
తర్వాత వచ్చి బ్లూ అండి, వైలెట్ వస్తుంది.
ఆహా,
వైలెట్ కట్ ప్యాటర్న్ అండి, ఇట్లా ఉంటుంది మేడం శారీ.
ఓకే.
నెక్స్ట్ వచ్చి వేవ్స్ టైప్ వస్తుందండి, మెరూన్ వేవ్స్ ప్యాటర్న్ వస్తుంది మేడం.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. ఓన్లీ మనకు 599 రూపీస్ మాత్రమే ఉంటుంది.
599 మేడం. నెక్స్ట్ వచ్చేసరికి
నెక్స్ట్ ఇది మ్యాంగో ప్యాటర్న్లోనే గ్రీన్ కలర్ అండి. Green and maroon colour combination.
yes అవును మేడం,
అంటే మెయిన్ కలర్ శారీ వచ్చేసరికి మనకు డార్క్ స్కిన్ కలర్ అనేది అలానే ఉంటుందండి. మనకు డిజైన్స్ అవన్నీ కూడా సపరేట్గా డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది blue colour combination with maroon colour కాంబినేషన్తో వచ్చింది. డిజైన్ చేంజ్ అవుతుందండి. ఈ శారీకి ఈ శారీకి డిజైన్ చేంజ్ అనేది ఉంది. సో మీరు వీడియో చూస్తూ చక్కగా స్క్రీన్ షాట్ తీయడం కొంచెం నీట్గా తీయండి, మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
మరో బ్యూటిఫుల్ Waves madam,
okay, waves designs వస్తుంది.
ఇట్లా వస్తుందండి శారీ. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అండి,
అలా శారీ ఈ విధంగా ఉంటుంది.
ఇట్లా ఉంటుందండి.
నైస్.
దీంట్లోనే సేమ్ ప్యాటర్న్లో కలర్స్ వస్తాయి మేడం.
ఆహా,
కలర్స్ చూపిస్తాను.
సేమ్ ప్యాటర్న్లో కలర్ అండి.
కలర్ అండి మెరూన్.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నైస్.
నెక్స్ట్ బ్లాక్ అండి. Next black madam,
Black colour అండి. Black and maroon colour కాంబినేషన్తో ఉంది.
maroon colour combination.
నైస్.
నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి వైలెట్ అండి,
ఆహా,
ఇట్లా ఉంటుంది మేడం.
ఓకే. సో వేవ్స్ డిజైన్లో మనకు ఇన్ని కలర్స్ ఉన్నాయండి.
4 కలర్స్.
ఏదైనా కూడా 599 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఎంపీ కాటన్ అండి, MP cotton madam.
MP cotton. Okay.
ఈ ఎంపీ కాటన్లో వచ్చి కలర్స్ వస్తాయి మేడం గారు. శారీ వచ్చి ఓవరాల్గా ఇట్లా బాగా కలంకారీ టైప్ డిజైన్ వస్తుంది మేడం.
పళ్ళు పార్ట్ ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పార్ట్ అండి.
పళ్ళ పార్ట్ అండి, శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే. ఓకే.
బ్లౌజ్ కూడా అన్ని మనకి డిజైనర్ బ్లౌజులు వస్తాయి మేడం గారు.
ఆహా,
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
నైస్ అండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు డాన్సింగ్ డాల్స్ అనొచ్చు, ఆ టైప్లో మనకు లోటస్ డిజైన్తో వచ్చిందండి. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరిగా మనకు వచ్చి మేడం గారు 650 అండి.
650 రూపీస్. ఎట్లా వస్తుంది కౌంట్?
650 కౌంట్ 120 కౌంట్ అండి.
ఎట్లా వస్తుంది సార్ ఇది? 120 కౌంట్ వస్తుంది.
120 కౌంట్ వస్తుందండి.
ఓకే, మంచి కాటన్ అండి. సో మనకు వాష్ చేసే కొద్దీ కూడా ఫీల్ అనేది బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా కూడా మనకు మంచి కాటన్, ప్యూర్ కాటన్ అనేది సింగిల్ వాష్కి అన్నా కూడా మనం వాష్ చేసే కొద్దీ ఇంకా మంచి షైన్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
బాగుంటుందండి.
అండ్ that cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసినటువంటి మోడల్లో కలర్ ఆప్షన్స్ చూద్దాం వన్ బై వన్. ఫస్ట్ చూసింది వచ్చేసరికి green colour, next pink colour, and ఇది వచ్చేసరికి mustard yellow colour combination వచ్చిందండి.
Mustard yellow colour అండి.
ఓకే
దాంట్లో పర్పుల్లోనే ఇంకో డిజైన్ వస్తుందండి.
ఓకే.
ఇది కూడా కలర్ వస్తుంది పర్పుల్.
ఆహా, సో డిజైన్ చేంజ్ అయిందండి.
ఫుల్ అండి, కలర్ గ్యారంటీ అండి.
నైస్.
క్లాత్ కానీ కలర్ కానీ full guarantee madam item.
so colour కూడా మనకి ఇంత బ్రైట్ కలర్ ఉంది కదా పోతుందేమోనన్న డౌట్ వస్తుంది, బట్ మీకు కలర్ గ్యారంటీ కూడా ఉందండి. సో కలర్ పోతుంది అన్న కంప్లైంట్ కూడా ఏముండదు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ash colour with green colour combination ఆల్ ఓవర్ శారీ డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
Next వచ్చేసరికి ash colour madam. Sari అవును మేడం.
పళ్ళు పాటు ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పాటు, లైన్స్ పళ్ళు పాటు వస్తుందండి. సార్ వీటికి బ్లౌజ్ ఎట్లా?
శారీ మొత్తం ఇదిగోండి ఇస్తున్నాను,
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, సపరేట్గా మనకు బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఓకే, సేమ్ డిజైన్లోనే మనకు కలరు డిజైన్ సేమ్ అండి.
దాంట్లో ఇది ఒక కలర్ మేడం.
కలర్ బార్డర్ మారుతుంది చూడండి, మెరూన్ వస్తుంది.
అవును మేడం, మెరూన్ వస్తుంది,
బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. Yes madam.
Okay, and మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
next ఇంకో డిజైన్ అండి.
ఇది స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో అండ్ చాలా డిఫరెంట్గా కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అనేది వచ్చింది. బార్డర్ వచ్చింది, సారీ బార్డర్ వచ్చింది. మనకు సేమ్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ మేడం, స్ట్రైప్స్.
ఆహాహా, ఓకే. సో పళ్ళు పాటలు ఎలా మనకు స్ట్రైప్స్ వచ్చాయో బ్లౌజ్ పార్ట్లో కూడా సేమ్ వస్తుంది అనమాట. నైస్.
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదే ప్యాటర్న్లో ఉన్నటువంటి colour options one by one colours చూద్దామండి.
Green madam.
Green colour, olive green colour combination వస్తుంది. నైస్.
నెక్స్ట్ ఉల్లి పొట్టు అండి.
ఓకే, ఆనియన్ పింక్ అండి, ఆనియన్ పింక్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ గ్రే కలర్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది.
ఓకే, నైస్.
నెక్స్ట్ వచ్చేసరికి లంగావని టైప్ మేడం, లంగావని మేడం.
లంగా ఓని టైప్. ఓకే, హాఫ్ సారీ వస్తుందండి.
హాఫ్ శారీ మేడం గారు. మనకు పళ్ళు అవుతుంది.
పళ్ళు ఇది.
పిలుసులో మనకి ఇట్లా వస్తుందండి,
ఓకే, ఫిల్స్ వరకు ఇలా వస్తుంది అనమాట.
ఇక్కత్ స్టైల్ వస్తుందండి.
ఆహాహా, ఆల్ ఓవర్ శారీ ఇది.
శారీ మిగతా టైంలో ఇట్లా ఉంటుంది,
అంటే రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
ఈ విధంగా ఉంటుందండి.
ఓకే ఓకే
మన కుర్చీలో ఇట్లా ఇక్కత్ టైప్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇక్కత్ బ్లౌజే వస్తుంది,
ఓకే, అదే ప్యాటర్న్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ వస్తుంది.
ఇది ఎలా sir cost?
Same cost,
Same cost ఉంటుంది.
same cost 650.
Okay, and ఇదే మోడల్లో మనకు కలర్స్ ఉన్నాయండి.
Colours two colours ఉన్నాయండి, చూద్దాం.
colours మీకు one by okay, colours one by one చూపిస్తారు.
గచ్చకాయ colour madam.
మీకు బ్లౌజ్ ఎలా వస్తుందో, పళ్ళు పార్ట్ ఎట్లా వస్తుందో ఫిల్స్ దగ్గర కూడా సేమ్ వస్తుంది అనమాట. సేమ్ డిజైన్ వస్తుంది.
అవును మేడం.
ఇది డార్క్ ఆనియన్ పింక్లోనే డిఫరెంట్గా వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. 650 రూపీస్ మాత్రమే ఉంటుంది. And sapota colour with black colour combination అండి.
sapota colour అండి, black అండి, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఇదిగోండి మేడం,
సేమ్ అలానే మనకు ఫిల్స్లో కూడా సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. Nice. And next beautiful design కూడా చూద్దాము. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ దూరం ఉన్నామండి రాలేమనుకున్న వారు వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోండి శారీస్ని. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. Green colour with ash colour combination వస్తుంది.
ash.
పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. నైస్ అండి. డిజైన్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. అండ్ బోర్డర్లో మనకి ఎలా వేవ్స్ డిజైన్ అనేది వచ్చిందో అదే డిజైన్తో బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. చాలా బాగుంది. సో సేమ్ డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయా సార్?
ఇంకొకటి ఉందండి, సంపంగి ఒకటి ఉంది,
ఓకే, ఇదే డిజైన్లో మరొక కలర్ ఉందండి. కలర్ కూడా చూద్దాం మనం. బోర్డర్లో వచ్చిన డిజైన్ వస్తుందండి మనకు బ్లౌజ్ వచ్చేసరికి.
సంపంగి.
సేమ్ ప్యాటర్న్, కలర్ మారుతుంది.
Yes madam.
Okay,
ఇంకోటి madam,
nice
ash colour.
ash colour, super.
తర్వాత ఇంకో డిజైన్ అండి,
Next beautiful design.
Ash colour. Sari ఓవరాల్గా ఇట్లా ఉంటుంది మేడం.
ఓకే
శారీ అంతా యాష్ వస్తుందండి.
ఓకే, ఇది బాతిక్ డిజైన్ వచ్చిందండి.
అవును మేడం. ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి వేవ్స్ డిజైన్తో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ సేమ్ డిజైన్లో మరొక కలర్ ఉంది, కలర్ చూద్దాం. మరొక కలర్.
పెసర గ్రీన్ అండి, యాష్ పెసర గ్రీన్.
ఓకే
వాటిలోనే ఇంకో 2 సింగిల్ కలర్స్ అండి, వన్ బై వన్ చూపిస్తాను.
ఓకే, and next beautiful sari design అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. నైస్
నెక్స్ట్ వచ్చి light colour madam,
light green colour, skin colour అనొచ్చు, దానికి green, Rama green colour combination.
skin colour.
So మనకు బార్డర్ పార్ట్లో ఏ కలర్ వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుందండి. ఇది pink colour with blue colour combination.
అవును మేడం.
నైస్
బ్లౌజ్ అండి,
బ్లౌజ్. Next colour అండి, సేమ్ కాస్ట్లోనే 650లోనే.
అదే కాస్ట్ మేడం గారు, సేమ్ కాస్ట్ ఇట్లాగా మేడం.
నైస్. ఇది కరిష్మా వస్తుందా సార్ బ్రాండ్?
అవును మేడం, అవును మేడం.
ఓకే, కరిష్మా బ్రాండ్ వస్తుందండి ఈ శారీస్ అయితే మాత్రం. సో మనకు లెంత్ అదంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ అండి ఇది. నైస్.
సేమ్ డిజైన్లోనే colours madam.
Okay,
Sea green,
sea green colour combination. Okay,
దాంట్లోనే సపోటా కలర్ అండి. ఇంకోటి మేడం,
విత్ రెడ్ అండి,
దాంట్లోనే నావీ బ్లూ,
ఇదే డిజైన్లో బ్లూ.
బ్లూ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే,
దాంట్లోనే ఎల్లో థ్రెడ్ మేడం, కలర్స్లో ఒక సింగిల్ డిజైన్ ఉంది, ఇట్లా సమోసా స్టైల్ వస్తుందండి.
ఆహా, రెడ్ అండ్ మస్టర్డ్ ఎల్లో అండి.
అవును madam, red dots madam.
Okay,
Blouse వచ్చేసరికి ఇట్లా వస్తుంది మేడం.
నైస్. స్మాల్ డాట్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్స్కి డిఫరెంట్గా వచ్చింది డిజైన్ కూడా,
నెక్స్ట్ వచ్చేసరికి బాతిక్ అండి.
Batik design, bandhani design.
స్మాల్ బాందిని డిజైన్ అండి.
బాందిని బాందిని. అవును మేడం.
నైస్.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మేడం.
ఓన్లీ 650 రూపీస్ మాత్రమే ఉంటుందండి. కలెక్షన్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ చూసినటువంటి మనకు మల్మల్ కాటన్ శారీస్ కానివ్వండి, అండ్ నెక్స్ట్ చూసినటువంటి కాటన్ Saris, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి.
MP cotton.
మీకు అందులో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అండ్ పర్ఫెక్ట్ సైజ్ కూడా మనకు 5.5 మీటర్ శారీ ఉంటుంది. 1 మీటర్ వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వాళ్ళైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.